మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. పేరు పేరున మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని మహాకనికరం మనల్ని జీవింపచేస్తుండగా నిండు మనసుతో ఆయన పాదాల దగ్గర కృతజ్ఞతాస్తుతి చెల్లించే అనుభవంలో ఎల్లప్పుడూ మీరు కొనసాగాలని ఓ సేవకుడిగా కోరుకుంటున్నాను. ఆయన అందరినీ సమానంగా చూడగలిగిన వాడు. ఆయన కృపానిధి. ఎవరిని తిరస్కరించడు, ఎవరిని త్రోసివేయడు. ఒకవేళ ఆ పరిస్థితులు నీవు ఉన్నా ఆయన వైపు తిరిగితే త్రోసివేసేవాడు నిన్ను త్రోసివేస్తే హక్కును చేర్చుకునే దేవుడు నీకు ఎదురుగా నిలబడతాడు. మీకు ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. అదేమిటయ్యా అంటే, నీ జీవితానికి ఒక పేరు, ఒక ఘనత కలుగు చేయాలని దేవుడు ఎప్పుడూ ఆశిస్తూ ఉంటాడు. నేను మరలా చెబుతాను, మనం ఈ లోకం పుట్టినాక చాలాసార్లు పక్కన వాళ్ళని పోల్చుకున్నప్పుడల్లా చింతపడతాం, సిగ్గుపడతాం. కొన్నిసార్లు దేవుడు ఇలా చేసిన తొందరపడతాం. ఆయన ఏమంటున్నాడంటే, నేను మిమ్మల్ని ఒక పేరు కలిగిన వ్యక్తిగా మారుస్తాను. అంటే దాని అర్థం మిగతా వాళ్ళందరినీ నేను అలా చెయ్యను అని కాదుగా, ఎవరినైనా ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటాడు. ఒక తల్లికి బిడ్డలు ఉంటారు. ఆ తల్లి అందరినీ సమానంగా ప్రేమిస్తుందిగా, కానీ అందరూ కలెక్టర్లు ఎవరు అంటే అర్థం ఏమిటంటే, తల్లి ప్రేమ వాస్తవమైనా చూపుతున్నది నిజమే అయినా వాళ్ళ ప్రవర్తన వైఖరిని బట్టేగా, వాళ్ళ చదువును బట్టేగా స్థాయి మారేది. చాలాసార్లు దేవుడు మంచి హృదయంతోనే ఉంటున్నాడు మన పట్ల. కానీ మనం చేసేది ఏమిటంటే అవగాహన లేని భక్తి చేయడం, అవగాహన లేక ఆయన్ని వెంబడించకపోవడం. ఇది సమూయేలు రెండవ గ్రంథంలో చక్కగా రాయబడిన ఏడో అధ్యాయంలోని తొమ్మిదో వాక్యంతో మీతో ఈ విషయాన్ని పంచుకోవాలని కోరుకుంటున్నా. అక్కడ అంటున్నాడు కదా, లోకములో ఘనుడైన వారి కలుగు పేరు నీకు నేను కలుగ చేస్తాను. లోకంలో కొంతమంది ఘనులు ఉన్నారు కదా, వారి కలిగిన పేరు నీ కలుగ చేస్తా. ఆ మాటలో తేడా కనపడిందా? లోకంలో ఘనులు ఉన్నారు అంటే నువ్వు ఘనుడు కానట్టేగా. లోకంలో ఘనుడుకున్న ఒక పేరు కానీ నీకు పేరు లేనట్టేగా. ఆయన ఏమంటాడంటే నేను కలుగ చేస్తాను అని. అంటే ఆయన ఉద్దేశం గనులు ఉన్నారే వాళ్ళతో సమానంగా నేను చేయాలని కోరుకుంటున్నాడుగా. మరి ఆయన అన్యాయం ఎక్కడ చేశాడు? నేను ఎప్పుడు తిరస్కరించాడు? ఎప్పుడు తృణీకరించాడు? అయితే నువ్వు గమనించాల్సింది ఏమిటంటే, గనులకు కలిగిన పేరు నీ కలుగ చేస్తానన్న దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది, ఆయనకు ఒక ఆలోచన ఉంటుంది. ఆయన ఆలోచన ప్రకారం నీవు నడవగలిగితే ఆయన చేయాల్సిన పని చేస్తాడు. మీకు ఉదాహరణగా చెబుతాను. ఈ దావీదు ఉన్నాడు కదా, ఈ చరిత్రకారుడు, గొర్రెల దొడ్డిలో చాలా నమ్మకంగా నడుస్తూ ఉన్నాడు. ఆ గొర్రెలను అప్పగించి చూశాడు తండ్రి. గొర్రెల కాయటం నమ్మకంగా ఉండి ఆ కుటుంబంలో పరిస్థితులు ఎలా ఉన్నా తాను మాత్రం మందకు న్యాయం చేస్తూ క్షేమకరంగా వాటిని నడిపిస్తున్నాడు. తండ్రి చూడల ఆకాశమందున దేవుడు చూచాడు. ఏమంటాడంటే, ఆహా, సింహం వచ్చింది మందన కాపాడాడుగా, తోడేలు వచ్చింది మందన కాపాడాడుగా, రాత్రులు జాములు కాస్తున్నాడుగా. అంటే ఇతగాడు తన జీవితంలో ఎంత క్షేమంగా నడుస్తున్నాడు కనుక ఇతడు గనుడుగా చేయడానికి నాకు సరిపోతాడు, నేను ఇతను గను చేయగలనని చెప్పి గొర్రెల దొడ్లో నుంచి వెలపల తీసుకొచ్చాడు. గొర్రెల వెనక నడవడం మానిపించాడు. నెమ్మదిగా రాజభవనాన్ని తీసుకొచ్చి రాజభవనంలో కూర్చోబెట్టాడు. ఎందుకని అతనిలో గొప్పతనం ఏమిటంటే అతడు నిర్వహించిన నిర్వహణ, చేతి పని, చేసిన దానిలో నమ్మకత్వం. విన్నారు ఈ మాట? ఇప్పుడు మనలో నమ్మకత్వం, మనకు అప్పగించిన దానికి న్యాయం చేయడం అనే కార్యక్రమం చేస్తే దేవుడు నీ మీద దృష్టి నిలిపి తన చేయి నీ కొరకు చాపుతాడు. చాలాసార్లు ఆ విషయాన్ని నిర్లక్ష్యం చేస్తాడు. ఏ రోజు దావీదు నన్ను మహారాజు చేయవని అడగల, కానీ దేవుడు చేశాడే. అప్పగించిన దానికి నమ్మకత్వం, నడిపించేదానికి కంటికి రెప్పగా కాపాడటం, తన జీవితంలో ఇతరుల మీద ఆధారపడటం కంటే ఇతరులు కోరుకున్న సౌఖ్యం కోరుకోక ఉన్నదాంతో తృప్తి పడడం, అదేగా అతగాడు చేసింది. నెమ్మదిగా తీసుకుని వెళ్ళి గనులతో కూర్చుండబెడితే ఆ తర్వాత ఊహించలేదు, గొర్రెల కాపరి మహారాజు అయ్యాడే. నా దేవుడు ఎవరో తెలుసా? చేతగాని వాడు కాడు, చేయటానికి చేయి చాపగలిగిన వాడు. నీ స్థితి ఎలా ఉన్నా, గొర్రెల దొడ్డులో ఉన్నా, గాడిదల వెనకున్నా, గాఢాంధకారంలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా ఆయన హస్తం నీ కొరకు చాపబడుతుంది. తప్పక నీ భవిష్యత్తు మారబోతుంది. ఉన్నదానిలో నమ్మకంగా ఉంటున్నావా? కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, పరిచర్యలో కానీ, విధి నిర్వహణ ఉద్యోగంలో కానీ, పిల్లల పెంపకంలో కానీ, భక్తి జీవితంలో తను తను కాపాడుకునే కార్యక్రమంలో నువ్వు నమ్మకంగా ఉంటే నీకు గనులు కలిగిన పేరు కలగబోతుందిగా. ఒకసారి ఆలోచించి ఆయన వైపు తిరుగు. చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. నిజంగా దావీదును జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతను గనులతో కూర్చుండబెట్టావు. అదే మాట మాకు వినిపించావు. వాక్యం నెరవేర్చండి. కుటుంబాలను దీవించండి. సమృద్ధి చేత నింపండి. ఇప్పటి వరకు హీనస్థితిలో ఉన్న మంచి భవిష్యత్తు మీరు కలుగ చేయబోతున్నందుకు వందనాలు. కుటుంబానికి రక్షణ కలగాలి. కుటుంబానికి ఐక్యత ఆనందం కలగాలి. చేస్తున్న పనులో తోడుగాను బిడ్డల భవిష్యత్తును, ఆరోగ్యమును, నిరుద్యోగుల ఉద్యోగం కలగాలి. చేతి పనైనా ఉద్యోగమైనా దీవెనకరంగాను శాంతి, సమాధానం, రక్షణ భాగ్యంతో నడిపించి నీ సొత్తుగా జీవింప చేయుమని యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి. ఆమేన్.